హాయ్ ఫ్రెండ్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our my all in one vlogs two thousand twenty four. ముచ్చట ఏంటంటే ఇవాళ మేము రాజారాం పల్లె అంగడికి పోయినాం. వెల్గటూర్ మండలం, జగిత్యాల డిస్టిక్, రాజారాం పల్లె అంగడి. ఈ గొర్రె పొద్దు ధర వచ్చేసి పదిహేను వేలు చెప్పారు, కానీ మేము తీసుకోలే, వేరే అన్న తీసుకున్నాడు. వీటి ధర అయితే పదివేలకు ఒక పోతు చెప్తారు, అంటే పోతుని బట్టి రేటు చెప్తారు. ఈ మేకలు అయితే మంచిగా ఉన్నాయి, మొత్తం లోకల్ మేకలు ఇవి. అందరు వీటిని అడుగుతారు కానీ ధర గిట్టక కొంతమంది పోతుర్రు. ఒక అన్న అయితే నాలుగు మేకలు తీసుకున్నాడు. ఒక్కొక్క మేక ధర వచ్చేసి పదిహేడు వేలు. ఈ గొర్రెల జత వచ్చేసి ముప్పై వేలు చెప్తారు. ఈ అన్ననే తీసుకున్నది, నాలుగు మేకలు తీసుకున్నాడు, సైడ్కి తీసుకుంటుండు. ఈ మొత్తం లోకల్ మేకలే. వీటికి పదిహేడు వేలు పెట్టినా అంటుండు అన్న. ఈయన సుధా ధర వస్తే సుధా అమ్ముతేట్టున్నాడు. మీకు కావాలని అడిగిండు మమ్మల్ని. అయితే వర్షం బాగా పడడం వల్ల ఎవరు బాగా రాలే మార్కెట్కు. గొర్రెలు మేకలు మనకు చిన్నపిల్ల కాని కానుంచి పెద్ద మనకి ఏమన్నా పిల్ల తల్లి మేకలు, పిల్ల తల్లి గొర్రెలు, గొర్రె పోతులు, మేకపోతులు అన్నీ ఉన్నాయి ఈడ రాజారాంపల్లెలో. మనకు పల్లెల్లో కన్నా ఇక్కడ ఒక వెయ్యి రెండు మూడు వేలు తక్కువ వస్తాయి. ఈ తెల్ల పిల్ల ధర వచ్చేసి ఐదు వేలు చెప్పిండు అన్న. బేరం లేక అందరూ వెయిటింగ్ చేస్తారు. శ్రావణ మాసం కాబట్టి అందరు ఎవరు కొంటలేరు, కొన్నా కానీ తక్కువ రేట్లకు అడుగుతుర్రు. బేరగాళ్ళు పాపం అందరు చూస్తుర్రు, కావాలన్నా కావాలంటారు. కానీ ఈ మేకల ధర వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నాను. అంత బురద బురద ఉన్నది, బేరాలు సుధా గట్ల గట్లనే ఉన్నాయి. మేకలు ధరను బట్టి మేకలు ఉన్నాయి. ఇవి గొర్రె పోతులు. ఈ మేకలు పదివేలకు ఒకటి చెప్తారు అన్న. ఇవి సుధా గుడ్డల మేకలు, అవి చెవుల మేకలు పదిహేను వేలకు ఒకటి చెప్తున్నా అన్న. ఇక్కడ సుధా మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఎప్పుడైనా పోయిన వారం అయితే ఇట్లా అడుగు పెట్టకుండా మంది ఉండే, సందు లేకుండా. కానీ ఈ వారం మాత్రం ఎవ్వరు లేరు, కొనుగోలు లేవు, మొత్తం వాళ్ళు బాధపడుతారు లేవని. ఈ గొర్రె పోతులు ఒక్కొక్కటి పదిహేను వేలు కూడా చెప్తారు. అవైతే ఫిక్స్ రేటు కాదు, మనం సుధా ధర చేసుకోవచ్చు. ఈ జత వచ్చేసి ముప్పై వేలు చెప్తారు.
ఏదైనా మనం ధర చేసుకుంటేనే మనకు మాల్ గిడితేనే తెచ్చుకోవాలి ఇవి. ఇప్పుడు ఎందుకంటే గాలి అవుతున్నాయి, కొన్ని చూసుకొని తెచ్చుకోవాలి. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి చూడటానికి. ఈ తాత అయితే ఒక మరక పట్టుకొచ్చిండు, మీకు కావాలని అడిగిండు. దీన్ని ఏడు వేలు చెప్పిండు తాత. ఈ మేకలు అయితే పదివేలకు ఒకటి చెప్తారు. ఈ అన్న ఈ మేకలు దీనికి పదిహేను వేలు చెప్పిండు. కూర మాత్రం మంచిగానే వెళ్తుంది, పదిహేను కిలోలు ఇరవై కిలోల దాకా వెళ్తుంది ఒక్కొక్క దానికి. బేరాలు లేక పాపం అందరూ వెయిటింగ్ చేస్తారు ఇక. వీడియో ఎట్లున్నదో లైక్ కామెంట్ చేయరి, లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి.